సీజనల్గా 3 ఇయర్స్ నుంచి కాఫ్ ఉంది అంటే ఆస్తమా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని ఎట్లా నిర్ధారించాలి? దాన్ని ఫస్ట్ మీరు విజిట్ అవ్వాల్సింది పల్మనాలజిస్ట్ని. ఏదో లోకల్గా ఆర్ఎంపీ డాక్టర్లను లేకపోతే జనరల్ డాక్టర్స్ను అంటే వాళ్ళు తాత్కాలికంగా మీకు మందులు ఇస్తారు, అప్పటికప్పుడు తగ్గుతుంది, మీరు తగ్గిపోయింది కదా అని నిర్లక్ష్యం చేసేస్తారు. యాక్చువల్గా మనకి కాజ్ ఏంటి అనేది తెలియాలి. సో ఈ పేషెంట్లో ఏంటంటే పర్టికులర్గా మీరు పల్మనాలజిస్ట్ దగ్గరని విజిట్ అవ్వాలి. వాళ్ళు మీకు పిఎఫ్టి అని ఒక టెస్ట్ చేస్తారు, spirometry, pulmonary function test or spirometry అంటాం. ఆ స్పైరోమెట్రీ టెస్ట్ చేస్తే మనకి ఆస్తమా ఉందా లేదా అండ్ ఒక చెస్ట్ ఎక్స్రే కూడా చేస్తారు. ఇవి చేసి అసలు మీకు ఆస్తమా ఉందా లేదా అనేది ఫస్ట్ నిర్ధారిస్తారు. ఒకవేళ మీకు ఆస్తమా ఉంది అని నిర్ధారణ అవుతే మటుకు రెగ్యులర్గా ఇన్హేలర్స్ వాడాల్సి ఉంటుంది. సో సిమ్టమ్స్ వచ్చినప్పుడే వాడతాను, సిమ్టమ్స్ రానప్పుడు వాడను అన్న కాన్సెప్ట్ ఉండదు ఆస్తమాలో. ఆస్తమాలో రెగ్యులర్గా ఇన్హేలర్స్ వాడాలి అండ్ రెగ్యులర్గా పల్మనాలజిస్ట్తోని ఫాలోఅప్లో ఉండాలన్నమాట.